నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ రోజు ట్వంటీ ఎయిత్ జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈ రోజు వీడియోస్తుంది బండి హైదరాబాద్ నుండి మా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. First owner vehicle మారుతీ స్విఫ్ట్ VDI optional, two thousand sixteen September manufacturing, two thousand sixteen November registration, రెండు వేల ముప్పై ఒకటి నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. బండ్ల మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. ఒక లక్ష ముప్పై వేలు రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ ఎక్కడ రిప్లేస్ కాలేదు. Four power windows, power steering, A B S brake, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. నార్మల్ డెక్ ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది. బండికి ఐదింటికాయ సీల్ టైర్లు ఉన్నాయి. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది సార్. కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు తొమ్మిది నెలల తయారైంది. రెండు వేల పదహారు పదకొండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి పదకొండు నెలల వరకు జీవితకాలం ఉంటుంది. Grey colour, twelve forty eight C C diesel engine, Maruti Swift V D I optional diesel బండి. అడ్వకేట్ హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. లక్ష ముప్పై వేలు రీడింగ్ ఉంది. రీడింగ్ కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. టీఎస్ జీరో సెవెన్ హైదరాబాద్ బండి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. టైమింగ్ చైన్ కూడా ఇంకా చేంజ్ కాలేదు. రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering వస్తుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. లక్ష యాభైకి టైమింగ్ చైన్ చేంజ్ చేసుకోవచ్చు. ఇంకో ఇరవై వేలు తిరిగినాక టైమింగ్ చైన్ చేంజ్ చేసుకోవచ్చు. గ్రే కలరు డీజిల్ బండి, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి. ఓలకన్నా ఒకళ్ళు కాల్ చేసి సార్, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుండి యాభై కిలోమీటర్ దూరం వస్తుంది. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో ఎస్ఆర్ఎస్పి కెనాల్ వస్తే జగిత్యాలకు ఆనుకొని అక్కడ నుంచి మీరు లెఫ్ట్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరం వస్తే మన షెడ్ కనబడుతుంది. మాకు లెఫ్ట్లో కొండ ఉంటుంది, రైట్ డౌన్లో మా షెడ్ ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
రైట్ అప్రాన్ ఓకే. ఇప్పటివరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. బానట్ పట్టి కూడా షోరూమ్తో నచ్చిన బానట్ పట్టే. ఈ స్టిక్కర్లు ఇప్పటివరకు ముట్టలేరు. బానట్ కూడా షోరూమ్తో నచ్చిన బానటే ఉంది. Left apron okay. ఇక్కడ ఒక చిన్న గీత ఉంది. ఇక్కడ ఒక చిన్న గీత, ఇక్కడ ఒక చిన్న గీత పడ్డది. కంపెనీ పెయింట్ మీద ఉంది. ఐదుకి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. మారుతీ స్విఫ్ట్ VDI two thousand sixteen model. డోర్లు అన్నీ ఒరిజినలే, ఏడ రస్ట్ కూడా రాలేదు. బీజీ కోడ్, సీట్ కవర్లు కూడా నీట్గా ఉన్నాయి. షోరూమ్ వీడిఐ ఆప్షనల్ అంటే ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కంపెనీతో వచ్చిన డెక్కు, normal A C. V D I optional, two thousand sixteen model. B G code, B G code. Hari bonnet, Rakesh bonnet అయిపో.
బీజీ కోడ్. డిక్కీ కూడా ఒరిజినలే. స్టెప్నీ టైర్ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ ఉంది. ఐదు ఐదు సిల్ టైర్లు వేసారు. లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు, మొత్తం జెన్యునే ఉంది. కంపెనీ పేస్ట్ ఉంది. డిక్కీ కూడా డిక్కీ కూడా ఒరిజినలే. కంపెనీతో నచ్చిన పంచింగ్ ఉంది మొత్తం. ఇవి కూడా సిల్ టైర్లే ఉన్నాయి. కంపెనీతో నచ్చిన పేస్ట్తోనే ఉంది. B G code B G code. Customer price వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తుండు. ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే బీజీ కోడ్. ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు ఆనందం నెంబర్లు,
అట్లా డోర్ ఓపెన్ చేసి ఒక ఫోటో కొట్టు అందులో అదే ఫోన్.
ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.
రాకేష్, ఆ డోర్ ఓపెన్ చేయి.